డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా శెట్టిబలిజ మహానాడు అధ్యక్షులు మట్టపర్తి మీరా సాహెబ్ శెట్టి ఆధ్వర్యంలో శెట్టిబలిజ కులంపేరును గౌడగా మార్చిన జీవోను తక్షణమే రద్దు చేసి వెబ్సైట్ నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తూ కలెక్టర్ కార్యాలయంలో రావిరాల మహేష్ కుమార్కు శెట్టిబలిజ నాయకులు వినతిపత్రం అందజేశారు. జిల్లా కలెక్టర్ రావిరాల మహేష్ కుమార్కు శెట్టిబలిజ నాయకులు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణరావు, శెట్టిబలిజ నాయకులు సంసాని చంద్రశేఖర్ పలువురు మాట్లాడుతూ గౌడగా పేరు మార్చడంలో పెద్ద కుట్ర ఉందని, తక్షణమే యథావిధిగా శెట్టిబలిజగా జీవో ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో చెల్లుబోయిన శ్రీనివాసరావు, మట్టపర్తి నాగేంద్ర, కుడుపూడి బాబు, గొవ్వాల రాజేష్, ఇల్లా శేషారావు, అంబాజీపేట, రాజోలికి చెందిన శెట్టిబలిజ సంఘ పెద్దలు, నాయకులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఆవేళ మరి వైఎస్ఆర్ పార్టీ మొట్టమొదటిసారి మమ్మల్ని గుర్తించి శెట్టిబలిజలకి రాజ్యాధికారం కోసం సుమారు 7 సీట్లు పార్లమెంటు, అసెంబ్లీ, ఎమ్మెల్సీలుగా అనేక మందికి స్థానం కల్పించారు. శెట్టిబలిజకి ప్రత్యేక కార్పొరేషన్ ద్వారా ప్రత్యేక నిధులు ఇవ్వటం జరిగింది. గౌడాస్కి వేరే కార్పొరేషన్ పెట్టడం జరిగింది. ఇలాగ ఉన్న సమయంలో మరి పాత జీవోని మరలా తిరగతోడి ఈవేళ ఇదేమన్నారంటే area of restrictions is only for Settibalija అన్నారు. అంటే ఐక్య గౌడ్ జీవోలో శాశ్వత క్యాస్ట్ సర్టిఫికేట్లు ఇచ్చేటప్పుడు మరి ముఖ్యంగా తహసీల్దార్లు కానీ కలెక్టర్లు గారు కానీ వారికి ఏ విధమైనటువంటి ప్రభుత్వం నుంచి ఆదేశాలు లేకుండా మరి అబ్రప్ట్గా శాశ్వత కుల ధృవీకరణ పత్రం గౌడాస్ అని ఇవ్వటం, ఇది ఏ చట్టం ద్వారా మీకు అధికారం ఉందని చెప్పి మేము వారిని సమాచార చట్టంలో అందరు కలెక్టర్ని కూడా
సంఘీయులు, అధ్యక్షులు, కులస్తులు అందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారిని కలిసి శెట్టి బలిజ కుల ధృవీకరణ పత్రం ముందు గౌడ అనే పేరుని వ్యతిరేకిస్తూ ఆయనకి ఫిర్యాదు చేయడం జరిగింది. కోనసీమ శెట్టి బలిజ సంఘం అధ్యక్షులు మఠపతి మీరా సాహిబ్ శెట్టి గారి ఆధ్వర్యంలో ఈ రోజున మేమందరం కూడా శెట్టి బలిజ కులస్తులుగా విద్యా వ్యవస్థలో కానీ, ఉద్యోగ వ్యవస్థలో కానీ, రాజకీయ వ్యవస్థలో కానీ రాజ్యాంగపరమైనటువంటి ఫలాలను మేము అనుభవిస్తా ఉన్నాం. మరి ఈ రోజున సుమోటో
కోనసీమ బీసీ సంఘ అధ్యక్షుడిగా చేశాను. అలాగే ఈవేళ రాజోల్ తాలూకా శెట్టిబలిజ సంక్షేమ సంఘ కన్వీనర్గా పనిచేస్తూ ఉన్నాను. మరి ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు లేని విధంగా శెట్టిబలిజ అనే పేరును తొలగించి గౌడ అని పెట్టి దాని మీద బ్రాకెట్లో శెట్టిబలిజ అని చెప్పేసి కుల ధృవీకరణ పత్రం ఇస్తూ ఉన్నారు. దీనికి సంబంధించినంత వరకు మరి వారి వారి అభ్యంతరాల్ని స్వీకరించి ప్రభుత్వం త్వరలోనే ఈ పాత పద్ధతిలోనే ఈ శెట్టిబలిజ కులానికి, ఈ బీసీబీలో శెట్టిబలిజ కులానికి మరి శెట్టిబలిజ కులం అనే కోసం ధృవీకరణ పత్రం ఇవ్వాలని చెప్పేసి ఈవేళ గ్రీవెన్స్ లో మరి కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా దీన్ని పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం మరి చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.
మేము రాజోలు తాలూకా శెట్టిబలిజ సంక్షేమ సంఘ ప్రతినిధిని. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారికి మా శెట్టిబలిజ కమ్యూనిటీ తరఫున, జిల్లా శెట్టిబలిజ కమిటీ తరఫున వీరికి రిప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరిగింది. ఆ రిప్రజెంటేషన్ యొక్క తాత్పర్యం ఏంటనేది ఒకసారి మీకు వివరిస్తాను. ఆగస్టు 7వ తారీఖు వరకు కూడా దాదాపు 105 సంవత్సరాల నుంచి 1920లో ఈడిగ నుంచి శెట్టిబలిజగా ఉభయ గోదావరి జిల్లాలలో శెట్టిబలిజగా నామకరణం చేసుకుని ఈ 105 సంవత్సరాల నుంచి శెట్టిబలిజ బీసీబీగా ధృవీకరణ పత్రం పొందుతున్నటువంటి మేము ఆగస్టు 7వ తేదీ నుంచి గౌడ ఇన్ బ్రాకెట్ శెట్టిబలిజగా మాకు కుల ధృవీకరణ పత్రం ఇవ్వడం జరిగింది. దీన్ని మేము అందరం ఏకస్థులమై ముక్త కంఠంతో తీవ్రంగా ఖండిస్తున్నాం. 2023లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక జీవో విడుదల చేశారు. కేవీ సుబ్బారావు గారు అనేటువంటి గౌడ నాయకుడు, అలాగే పెడన ఎమ్మెల్యే జోగి రమేష్ గారు, వీరిద్దరూ కలిసి ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ లో ఎవరికైనా సరే కుల ధృవీకరణ పత్రం ఈ శెట్టిబలిజ, శ్రీశయన, యాత, ఈడిగ ఈ కులాల